హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో Chickpet Bangalore లో ఉండే ఆధునిక్ డ్రెస్ లైన్లో లేటెస్ట్ కుర్తీ సెట్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా 3 పీస్ కుర్తీ సెట్స్ అనమాట. బ్యూటిఫుల్ పార్టీ వేర్ సెట్స్ అండి ఇవన్నీ కూడా latest collection. So top, bottom అలాగే దుపట్టా 3 పీసెస్ వస్తుంది. చూడండి దుపట్టా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కట్ వర్క్ వచ్చేసి. అండ్ దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. నేను మీకు పింక్ చూపిస్తున్నాను కదా, గ్రీన్ ఉంది, అలాగే వైన్ కూడా ఉంది. ఎం నుంచి XXL వరకు కూడా సైజెస్ ఉంటాయి. కొంచెం పార్టీ వేర్ టైప్లో ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, బర్త్డే పార్టీస్కి కానివ్వండి, ఇలా వేసుకోవడానికి. మీరు సింగిల్ సెట్ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్కి వస్తుందండి. సింగిల్ పీస్ తీసుకుంటే రీటైల్ ప్రైస్, దానికి దీనికి ప్రైజెస్ అనేది వ్యారీ అవుతాయి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. మీరు ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా వీటిల్లో ఇంకా వేరే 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 కలెక్షన్స్ కావాలంటే అవి కూడా దొరుకుతాయి. బట్ నేను మీకు ఇక్కడ శాంపిల్స్ అని చెప్పేసి కొంతే చూపిస్తున్నాను. సో అప్పుడే స్టాక్ వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకున్నాము. మీకు ఎవరికన్నా యూజ్ అయితే పర్చేస్ చేసుకుంటారు కదా అని షేర్ చేస్తున్నానండి. ప్లస్ సైజెస్ కావాలంటే అప్ టు 10XL వరకు కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మీకు వీ నెక్, అలాగే రౌండ్ నెక్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చున్నాయి. సో ప్రెసెంట్ ట్రెండింగ్ ఏవైతే ఉంటాయో ఆ టైప్లోనే మనకి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఎం సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈచ్ డిజైన్లో మీకు మినిమం 3 to 4 colours అయితే ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో మీకు 2 కలర్స్ కూడా ఉండొచ్చు.